ఈ వ్లాగ్ మంగళవారం సాయంత్రం నుంచి అయితే షూట్ చేశానండి. సో ఇది వచ్చేసి స్టిచ్చింగ్ చేసినటువంటి ఇవి ఫాల్స్ వేసినటువంటి శారీస్ అనమాట. సో వీటి మీద బ్లౌజెస్ కూడా నేను కుట్టేశాను. సో వీటి మీద బ్లౌజులకు ఉక్సులు పెట్టమని నా దగ్గర ఉన్న అమ్మాయికి అయితే ఇచ్చేసాను అనమాట. అమ్మాయి ఎక్కడ ఇంకొక బ్లౌజ్ అయితే ఎక్కడ వేసేసింది, అది వెతుకులాడుతున్నాను అనమాట. సో తనే బ్లౌజెస్కి అయితే ఉక్సులు అయితే పెట్టేసింది అనమాట. సో చాలా మేలండి అమ్మాయి రావటం వల్ల, లేదంటే నేనే ఉక్సులు పెట్టుకొని నేనే బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేయాలంటే ఇంకా చాలా టైం అయితే పడుతుంది. సో ఇది వచ్చేసి మొన్న కుట్టినటువంటి బ్లౌజు, ఇది వచ్చేసి ఈ రోజు కుట్టినటువంటి బ్లౌజు అనమాట. ఇది ఇంకొకటి గోటేసేసి పెట్టేశాను. ఇది వచ్చేసి ఆల్తీ బ్లౌజు. సో ఈ ఆల్తీ బ్లౌజ్ అనేది నేను పక్కన పెట్టేస్తున్నాను. సో ఇది కూడా ఆల్తీ బ్లౌజే అండి. ఈ రెండు ఆల్తీ బ్లౌజులు అనమాట. ఇది వచ్చేసి ఈరోజు కుట్టినటువంటిదే. ఈ రెండే అండి కుట్టినది. కరెంట్ లేదనమాట. కరెంట్ వచ్చేసి మాకు మధ్యాహ్నం వచ్చింది. అసలు ఈ మధ్య కరెంట్ ఉండట్లేదు, నాకు అసలు పనే జరగటం లేదు. సో ఈరోజు ఓన్లీ ఒక 2 జాకెట్లు కుట్టేసి 3 శారీలకి అయితే కనుక ఫాల్స్ అయితే వేసాను అనమాట, జిగ్జాగ్ ఫాల్స్. సో ఇవి వచ్చేసి ఇంక వీళ్ళు వచ్చి ఈ కస్టమర్స్ వాళ్ళు వచ్చేసరికి మన బ్యాగ్లో పెట్టి పెడితే వాళ్ళు వచ్చేసి తీసుకువెళ్తారు. నేను ఒకవేళ ఇంటి దగ్గర లేకపోయినా రేపు అయితే మాకు మీటింగ్ అయితే ఉంటుంది. సో ఒకవేళ మీటింగ్కి పోతే ఒకవేళ తను వచ్చి తీసుకుని వెళ్తుంది. సో ఇవి మొత్తం అయితే నేను ఇలా పెట్టేసి నేను ఇంటి దగ్గర మా మామ మా అత్తన్న ఎవరో ఒకరు ఉంటారు కదా, వాళ్ళకి చెప్పేసి వెళ్ళిపోతారు అనమాట. వాళ్ళు వస్తే ఇవ్వండి అనేసి. సో అందుకోసం వచ్చేసి బ్యాగ్లో పెట్టేసి ఇంకా పక్కనైతే పెట్టేస్తున్నాను. సో ఇంక ఇది వచ్చేసి ఆల్తీ బ్లౌజులు కూడా దీని లోపలనే పెట్టేస్తున్నానండి. సో ఇది ఇంకా పక్కన పెట్టేస్తే వాళ్ళు నేను లేకున్నా కానీ వాళ్ళకి ఇవ్వచ్చు అనమాట. సో ఇది వచ్చేసి నేను ఇంకొక బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. సో ఇది వచ్చేసి ఈ బ్లౌజ్ అనేది కుట్టాలన్నమాట. ఇది కూడా నారాయణ పట్టు శారీనే. నేను మొన్న కుట్టినది కూడా నారాయణ పట్టు శారీనే. అసలు నారాయణ పట్టు శారీస్ ఇంకా కుట్టించుకుంటూనే ఉన్నారు. ఇది వచ్చేసి కొంచెం పెద్ద అనమాట బ్లౌజు. సో ఇంక ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసి నేను మిషన్ అయితే స్టాప్ చేసేస్తాను. సో మిషన్ స్టాప్ చేసి ఇంకా వంట చేయాలండి. వంట చేసేసి ఇంకా ఈవినింగ్ అయిందనమాట. ఇంకా టైం ఉందిలే అనేసి నేను మిషన్కి అయితే పెట్టుకున్నాను. ఈ బ్లౌజ్ అయితే మొత్తం అయితే స్టిచ్చింగ్ అయితే చేయలేను, కనీసం అతికించి పెట్టుకున్నైనా సరే తర్వాత రేపైనా కానీ మార్నింగ్ వెంబడే మిషన్ స్టార్ట్ చేయొద్దు. 10 గంటలకు పోతుంది అనమాట కరెంటు. 10 గంటల లోపు ఎంత లేదన్నా ఒక 3 జాకెట్లన్నా కుట్టాలనేసి ఫిక్స్ అయ్యాను అనమాట. సో అందుకోసం వచ్చేసి ఫస్ట్ అతికించి పెట్టేసుకుందాము, తర్వాత పోయి అన్నం వంట చేయాలన్నమాట. వంట చేసేద్దామనేసి ఇంకా అతికించి అయితే పెట్టుకుంటున్నాను. ఈరోజు పిల్లలు కూడా బడికి వెళ్ళలేదండి. పెద్ద అబ్బాయికి వచ్చేసి వామిటింగ్స్, చిన్న అబ్బాయికి వచ్చేసి జ్వరము. సో ఇంకేం పిల్లలైతే ఇద్దరిని బడికి పంపించలేదు, ఇంటి దగ్గరే ఉన్నారు. సో ఇంకా వాళ్ళని చూసుకుంటూ నాకు అస్సలు ఈరోజు బ్లౌజెస్ అయితే అసలు స్టిచ్చింగ్ చేయలేదు. అయినా పర్వాలేదులేండి, కరెంట్ పోయిన తర్వాత మధ్యాహ్నం వచ్చింది. అన్నం తిన్నా నుంచి ఇంకా మధ్యాహ్నం నుంచి 2 బ్లౌజులు కుట్టాను, 3 జిగ్జాగ్ ఫాల్స్ అయితే వేశాను. పర్వాలేదు అంటే ఇంకా మిషన్ మీదనే కంటిన్యూస్గా ఉండిపోయాను అనమాట. లేదంటే ఇంకా అసలు ఎవరైనా కస్టమర్స్ వచ్చినా మళ్ళా జిరాక్స్లకి అందుకు వస్తుంటారు. సో వాటికి లేస్తూ ఉండాలి. ఇంకా చాలా అంటే జిరాక్స్‌లకి వచ్చినా నాకేం అనిపించదండి. నేనేంటంటే ఇప్పుడు బ్లౌజెస్ దండిగా ఉన్నాయన్నమాట. పెళ్లి కూతురు వాళ్ళవి ఇద్దరు ఉన్నాయి బ్లౌజెస్. వాటి కోసమే ఎక్కువ నేను టెన్షన్ అనేది పడుతున్నాను. సో, ఆ బ్లౌజెస్ అనేది స్టిచ్చింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా నైట్‌కి వచ్చేసి నేను డిన్నర్ అయితే ఇది చేశాను అనమాట. మార్నింగ్ అన్నం వచ్చేసి చిత్రాన్నం చేశాను. ఇంకా రొట్టె అయితే మా అత్త చేసిందండి. చిత్రాన్నం కొద్దిగా ఉంటే, అంటే నైట్ మార్నింగ్ అన్నము నైట్కి ఇంకా తినరనేసి చిత్రాన్నం అయితే చేసామన్నమాట. చిత్రాన్నం చేశాను. ఇక్కడ వచ్చేసి అత్త అయితే రొట్టెలు అయితే చేసింది. సో ఇది వచ్చేసి మధ్యాహ్నం వండింటి అనమాట అన్నము. అంటే సరిపోదేమో అనేసి మధ్యాహ్నం వండింటి. కానీ పిల్లలకు హెల్త్ బాగాలేక ఎవ్వరు తినలేదండి. నేను కూడా తినలేదు మధ్యాహ్నం కూడా అనేసి ఇంకా అన్నం అంతా మిగిలిపోయింటే ఆ చిత్రాన్నం అయితే చేసేసానమాట కొద్దిగా. ఇది మధ్యాహ్నం వండిన అన్నము రాత్రికి తినొచ్చు అనేసి మార్నింగ్కి అయినా కానీ బాగానే ఉంటుంది. సో ఇది వచ్చేసి వంకాయ కూర, అలాగే వంకాయ ఒక 4 ఉన్నాయి, ఒక ఉర్లగడ్డ వేసేసి వంకాయ కూర అయితే చేసాను అనమాట. చిత్రాన్నము వంకాయ కూర అయితే సూపర్ ఉందండి. మళ్ళీ మనకు చిత్రాన్నంలోకి పొడి కారం కూడా మా అత్త నూరింది అనమాట, నేను నూరలేదు, తనే దంచిందనమాట. నేను మిక్సీకి అయితే వేస్తాను, తనైతే దంచింది. కొబ్బరి పొడి అనమాట ఇది. కొబ్బరి పొడి తనే దంచేసింది. మా అత్త రొట్టెలు చేసింది, కొబ్బరి పొడి దంచేసింది. నేను చిత్రాన్నము వంకాయ కూర అయితే చేసేసాను అనమాట. మా అత్త ఏదన్నా కారం చేస్తే బాగుంటుందండి, ఇంకా అందుకే తను ఎప్పుడైనా కానీ కారం నూరటానికి ఫస్ట్ ఉంటుంది. సో ఇది వచ్చేసి పొడి ఇవి వచ్చేసి ఏంటంటే మనము అన్నము మిగిలిపోయిన అన్నం ఉంటుంది కదండి, అది వచ్చేసి మనము ఎండబెట్టుకొని ఇట్లా నూనెలో వేయించుకుంటే చాలా బాగుంటాయండి. అసలు టేస్ట్ కూడా బాగుంటాయి. సో ఇలా అన్నంలో నంచుకుని తినడానికి బాగుంటాయి అనేసి ఇవి కూడా వేసుకున్నాను అనమాట. సో ఇవి కూడా బాగుంటాయండి, ఒకసారి మీరు ట్రై చేయండి. వేస్ట్ అయిన అన్నాన్ని అసలు వేస్ట్ చేయకండి. అంటే మరీ భంగమైన అన్నం అయితే మనం ఎండబెట్టిన అది భంగం అయిపోతుంది. భంగం కాకముందుకే కొద్దిగా కొంచెం భంగం కాలేదు అని అనిపించినప్పుడు మీరు ఎండబెట్టేసేయండి. అట్లా ఎండబెట్టేసుకొని ఆయిల్లో ఏం చేసుకుంటే మనకు బాగుంటాయండి, చాలా బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.